కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలను, కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలను. జై పద్మశాలి, జై పద్మశాలి, చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత, జై తెలంగాణ, జై తెలంగాణ, జనగామ జిల్లాలోని వీవర్స్ కాలనీలో ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ చౌరస్తా వద్ద 109వ జయంతి కార్యక్రమాన్ని ఇక్కడ ఉన్నటువంటి యువజన నాయకులు, పద్మశాలి కుల బాంధవులు, చేనేత కార్మికులు పాల్గొని వారికి ఘనంగా జయంతి కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారందరికీ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ సేవా సమితి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ ఆదిలాబాద్ జిల్లా వాకిడి గ్రామంలో జన్మించి అంచెలంచెలు ఎదుగుతూ మరి దేశ స్వాతంత్ర పోరాటంలో కానీ, తెలంగాణ ఉద్యమంలో కానీ, ఆనాటి నిజాం వ్యతిరేకత పోరాటంలో కానీ జరుగుతున్నటువంటి అన్యాయం పట్ల కొట్లాడి పోరాడి ఎంతోమంది వీరులకు అండగా నిలిచి మరి వారు తెలంగాణ సాకారం అయినప్పుడే తెలంగాణ ప్రాంత ప్రజలకు న్యాయం జరుగుతుందని మరి వారు కొట్లాడి మరి తన ఉన్నటువంటి జలదృశ్యాన్ని కూడా ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వానికి పురుడు పోసుకోవడానికి ప్రధాన కారణం జలదృశ్యం.
జై పద్మశాలి, జై పద్మశాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఆ జలదృశ్యాన్ని ఇచ్చినందుకు ఆనాటి టీడీపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు కూల్చివేయడం జరిగింది. న్యాయ పోరాటంగా మళ్ళీ న్యాయస్థానం వారికి ఆ యొక్క స్థలాన్ని అప్పచెప్పడం జరిగింది. మరి కొండా లక్ష్మణ్ బాపూజీ నాటి నుంచి నేటి వరకు వారు బతికున్నంతసేపు తెలంగాణ వాదం, తెలంగాణ నినాదంతో మరి ఆనాటి మంత్రి పదవిని కూడా తృణప్రాయంగా వదులుకొని, నీకు ప్రాంతం ముఖ్యమా పదవి ముఖ్యమా అంటే నాకు ప్రాంతమే ముఖ్యం, నా తెలంగాణ వస్తే నీళ్లు వస్తాయి, నా తెలంగాణ వస్తే నిధులు వస్తాయి, నా తెలంగాణకు వస్తే నియామకాలు వస్తాయని పదవిని తృణప్రాయంగా వదులుకొని మరి ప్రాంతమే ముఖ్యమని గళం ఎత్తినటువంటి మొట్టమొదటి నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ. అలాంటి మహనీయుడు మరి తెలంగాణ సాకారం కావాలని ఎన్నో కలలు కని ఎన్నో ఉద్యమాల్లో పాల్గొని తన 97వ వయసులో మరి ఎముకలు కొరికే చలిలో ఢిల్లీలోని జంతర్ మంతర్ కార్యక్రమంలో పాల్గొనడం అంటే చావుకు ఎదురుండి ఆ యొక్క దీక్షలో పాల్గొనడమే. అయినా కానీ పట్టు వదలని విక్రమార్కులు లెక్క మరి జంతర్ మంతర్లో జరిగినటువంటి ఈ యొక్క దీక్షలో పాల్గొని తెలంగాణ నినాదాన్ని వినిపించిండు. ఆనాటి ఆంధ్ర పాలకులకు మరి ప్రాంతాల వారీగా విడిపోయిన అన్నదమ్ముల లెక్క కలిసి ఉందామని వాళ్ళందరికీ గాంధీ మార్గంలో బోధించడం చేయడం జరిగింది. వారు ఒకటే చెప్పిరు, నా తెలంగాణ నాకు రావాలి, నా తెలంగాణ ఏర్పడాలి, అప్పుడే తెలంగాణ ప్రజలు సుభిక్షంగా ఉంటారని కోరుకున్న మహనీయుడు మహానుభావుడు కొండా లక్ష్మణ్ బాపూజీ. ఈరోజు వారు మన అందరిలో లేకున్నా వారి యొక్క ఆశయాలను, వారి యొక్క ఆలోచనలను ముందుకు సాగే విధంగా ఇక్కడ ఉన్నటువంటి యువత కానీ, ఇక్కడ ఉన్నటువంటి సమాజం కానీ స్ఫూర్తిగా తీసుకొని వారిని ఖచ్చితంగా వారి యొక్క జీవిత చరిత్రను పాఠ్య పుస్తకాలలో చేర్చాలని మేము యువజన సంఘాల తరఫున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, మరి వారికి ఘనంగా మేము అందరం జయంతి కార్యక్రమం జరుపుతూ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలను, కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను. జై నేతన్న, జై నేతన్న, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
మంచిగా వస్తుందా ఫోటో?
బాగుంది బయట.
వీడియో క్లిప్ తీసుకో. తాత బయటకు రా.
ఇద్దరు దిగాల?
ఇద్దరు.
అన్న, ఇంకో పని రాదు, తాత కూడా ఇద్దాం, ఇట్లా అయిపోతుంది. ఇద్దరికి ఇచ్చేద్దాం. కాళ్ళు కాలుతాయి తాత.
మరి కొన్ని నిమిషాలు.